హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mee Meenu Vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. సో ఈ రోజు నేను తీసుకొచ్చిన పట్టు చీరలు అసలు ఎంత బాగా వచ్చాయంటే నేనైతే నేను అసలు చెప్పాలనుకోవట్లేదు. మీరు చూడాలి, చూసి మీరే డిసైడ్ అవ్వాలి అవి నిజంగా బాగున్నాయా లేదా, నేను ఎలా చెప్తున్నాను అండ్ మీకు ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఈ వీడియోకి వెళ్ళడానికి ముందు మీరు ఇంకా మన ఛానల్ ఫస్ట్ టైం చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఫస్ట్ బ్యూటిఫుల్ శారీ వచ్చేసి నేను ఈ శారీతోనే స్టార్ట్ చేస్తున్నాను. కలర్ కాంబినేషన్ ఏముందండి అసలు, ఎంత మంచి కలర్ కాంబినేషన్ వచ్చిందంటే అసలు లిటరల్లీ మీరు ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. ఈ కలర్ కాంబినేషన్లో ఒక శారీ, అది కూడా మీషో నుంచి నేను తీసుకొచ్చి రివ్యూ చేస్తానని నేనే ఎక్స్పెక్ట్ చేయలేదు. ఫస్ట్ థింగ్, ఈ పైన వచ్చేసి మనకి ఇలా ఇచ్చారు. బోర్డర్ చూసారా, మనకి ఇలా ఇచ్చారు. అండ్ ఇంకా శారీకి కింద బోర్డర్ కూడా మీరు చూసినట్టయితే మనకి ఇలా చాలా రిచ్గా నీట్గా వచ్చిందండి. కింద బోర్డర్ కూడా చూసారా ఇలా వచ్చింది. సూపర్ అండి, క్వాలిటీ అయితే అసలు ఆసమ్, హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీతో వచ్చింది. ఇక శారీ అనేది ఓపెన్ చేస్తే నేను డెఫినెట్గా కట్టుకొని చూపిస్తాను. బ్లౌజ్ ఎగ్జాక్ట్ మ్యాచింగ్ ఉంటే చాలా బాగుంటుంది. నా దగ్గర ఎగ్జాక్ట్ ఉందో లేదో చూస్తాను, చూసి దాన్ని బట్టి వేర్ చేస్తాను. ఇక్కడ వచ్చేసి ఇలా వచ్చింది. అండ్ ఇంకా బ్లౌజ్ మొత్తం ఇట్లాగా పళ్ళు పాటు మొత్తం మనకి ఇలా వచ్చింది. పళ్ళుకి టెజిల్ ప్యాటర్న్ కూడా ఇలా వచ్చింది. అండ్ బుటీస్తో <clears throat> చక్కగా చిన్ని చిన్ని బుటీస్ అండి. అసలు ఫ్యాబ్రిక్ క్వాలిటీ కానీ, చీర వేసుకుంటే కానీ ఆ గ్రేస్, ఆ గ్రాండ్నెస్ లిటరల్లీ అండి, నిజంగా నిజంగా బతుకమ్మ దసరా ఈవెంట్లకి చాలా బాగుంటుంది. లైట్ వెయిట్, మీరు చక్కగా కట్టుకున్న రిచ్ లుక్ అయితే డెఫినెట్గా ఇస్తుంది. లైట్ వెయిట్ ఉంది, ఫ్యాబ్రిక్ క్వాలిటీ ఆసమ్ అనమాట. అండ్ ఎంత బాగుందో మీకు చూస్తేనే అర్థమవుతుంది. ఎలా అయితే మీకు కనిపిస్తుందో యాజ్ it is బయట అలానే ఉంది. అండ్ ఈ బోర్డర్ కూడా చూడండి, రెగ్యులర్ బోర్డర్స్ కాకుండా చక్కగా టూ షేడ్స్ బోర్డర్ అనేది వచ్చింది. అండ్ ఇక్కడ కూడా మీరు చూడొచ్చు, ఇది ఇది శారీ మెయిన్ పార్ట్ అనమాట. ఇలా చిన్న చిన్న బుట్టీస్తో వచ్చిందనమాట. కలర్ కాంబినేషన్ అనేది అసలు అద్భుతం అనమాట. దీనికి నో వర్డ్స్, పేరు పెట్టాల్సిన అవసరం లేదు. చాలా క్యూట్ అండి, చాలా అంటే చాలా ఎక్కువ క్యూటే. అండ్ దీనికి బ్యాక్ సైడ్ చూస్తే మనకి ఇలా వచ్చింది చూడండి. కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో. హండ్రెడ్ కాదు టూ హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తాను ఇటువంటి శారీస్ నేను. సో మీరు డెఫినెట్గా పర్చేస్ చేసుకోవాలి ఫ్రెండ్స్, మంచి శారీస్ అనమాట. ఈ శారీస్ కొంచెం చబ్బీగా ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. Light weight and colour combination ఎంత బాగుందో చూడండి. శారీ అయితే ఇలా వచ్చింది. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇది మంచి కలర్ కాంబినేషన్ బ్లౌజ్. నాకైతే ఎంత నచ్చిందో, సూపర్ అంటే సూపర్ ఉంది. ఈ బ్లౌజ్ కూడా చూడండి, మనకి పైన ఇలా వచ్చింది. అండ్ ఇక్కడ చూస్తే ఇలాగా ప్యాటర్న్ చూసారా. నేను అన్ని మంచి పట్టు చీరలు తీసుకొస్తున్నాను, ఎందుకంటే ఫెస్టివ్ కలెక్షన్, ఫెస్టివ్ కాబట్టి మీకు తప్పకుండా యూజ్ అవుతాయి. మీకు నచ్చింది మీరు పర్చేస్ చేసుకోవచ్చు అని. సో నాకు తెలిసి ఈ శారీ ఇంతవరకు మన యూట్యూబర్స్ ఎవరు కూడా చూపించలేదు. సో మీకు నచ్చితే మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. Hundred percent quality, highly recommended sari ఇది. ఫస్ట్ శారీ అనమాట, the best sari ఎప్పుడు నేను చూపిస్తుంటాను. ఫస్ట్ శారీ అనేది నాకు ఎప్పుడు ది నాకు కలెక్షన్లో బెస్ట్ అనిపించిన శారీ ఖచ్చితంగా చూపిస్తూ ఉంటాను.
సో నాకు ఈరోజు ఈ కలెక్షన్లో ఈ శారీ చాలా నచ్చింది, మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. తప్పకుండా ట్రై చేయండి, నచ్చితే కనుక మిస్ చేసుకోవచ్చు. చాలా బాగుంది కలర్ కాంబినేషన్, సూపర్ సూపర్ అంటే సూపర్, అద్దరిపోయింది అంతే. నాకైతే సూపర్గా నచ్చేసింది, సూపర్. ఇక నో వర్డ్స్, ఏం చెప్పాలి, నా ఫేస్లో స్మైల్ ఆనందం చూస్తే అర్థం అవ్వాలి, చాలా బాగుంది. నెక్స్ట్ మీషోలో మోస్ట్ వైరల్ అవుతున్న ఇంకొక శారీ చూపిస్తాను. ఈ శారీ వచ్చేసి మీరు ఆల్రెడీ చూసి ఉంటారు, సో చూడండి ఒక్కసారి. ఈ శారీ వచ్చేసి మీషోలో పర్చేస్ చేసింది. ఇన్స్టాగ్రామ్లో మోస్ట్ వైరల్ అవుతుంది ఈ శారీ. ఎక్కడ చూసినా ఇన్స్టాగ్రామ్లో ట్రెండింగ్ ట్రెండింగ్ ట్రెండింగ్లో నడుస్తుంది. పైన బోర్డర్ వచ్చేసి చక్కటి రెడ్ కలర్ బోర్డర్ వచ్చింది. అండ్ ఇంకా శారీకి పళ్ళు చూస్తే మనకి ఇలాగా ఇక్కడ చూస్తారా బెనారసీ టైప్ పళ్ళు అనేది ఇలా వచ్చింది. కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అనేది ఇట్లాగా పళ్ళు పాటుతో ఇలా వచ్చింది. చాలా ముద్దుగా ఉంది పళ్ళు పాటు కూడా. అండ్ ఇంకా చీర ఓపెన్ చేస్తే ఇది మనకి బ్లౌజ్ అండ్ పళ్ళు ఒకే సైడ్ ఇచ్చేసారు. పైన బోర్డర్ అయితే మనకి ఇలా వచ్చింది, చూసారా చాలా నీట్గా ఉంది. బెనారసీ టైప్ బ్లౌజ్ కూడా మనకి ఇలా వచ్చింది. హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ, ఇది కూడా తప్పకుండా మీరు ట్రై చేయాలి. అండ్ కింద వచ్చేసి మనకి చూసారా, వావ్ ఎంత బాగుందండి శారీ అయితే మాత్రం. సూపర్ కలర్ కాంబినేషన్ శారీ అయితే ఎక్సలెంట్ వచ్చింది. ఎక్కడి నుంచి మనం చూసుకున్నట్లయితే ఇది మనకి పళ్ళు పాటు అనమాట. చక్కటి పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. ఇది కూడా కలర్ చాలా బాగుంది, చాలా బాగా హైలైట్ చేశారు. అండ్ కింద కూడా ప్యాటర్న్ ఇలా వచ్చింది, చూసారా ఇలా అయితే వచ్చింది. ఇక్కడ నుంచి చీర, ఇది శారీ మెయిన్ పార్ట్ అనమాట. ఇది కూడా చీర వేసుకుంటే ఎంతమందిలో ఉన్నా మీరు డెఫినెట్గా హైలైట్ అవుతారా అవ్వరా కామెంట్ చేయండి ఒక్కసారి. ఎంత బాగుంది కదా కలర్ కాంబినేషన్. ఇది కూడా ఇది కూడా చాలా ఫ్రెష్ కలర్ కాంబినేషన్. అండ్ ఈ శారీ మనమైనా మదర్స్ అయినా ఎవరైనా వేసుకోవచ్చండి, ఎవరికైనా కూడా చాలా బాగుండే కలర్ కాంబినేషన్. అండ్ ఇక్కడ బోర్డర్స్ కూడా ఇలా వచ్చాయన్నమాట, మిస్ చేసుకోవద్దు, నచ్చితే హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఇలా అయితే వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది, కట్టుకుంటే చాలా అందంగా కనిపిస్తాము అందరం. సో బాగుందండి, మంచి కలర్ కాంబినేషన్. ఇది కూడా ప్యాటర్న్ కూడా బాగుంది. డిపెండ్స్ ఆన్ ప్యాటర్న్, మీకు నచ్చిన కలర్ కాంబినేషన్ మీకు నచ్చిన ప్యాటర్న్ బట్టి మీరు శారీస్ అనేవి సెలెక్ట్ చేసుకోండి వీటిల్లోని. అండ్ కింద బోర్డర్ అయితే ఇలా, ఇప్పుడు ఈ బోర్డర్ ఇలాగ మధ్యలో గ్యాప్ వచ్చి ఇట్లా వస్తుంది కదా, చాలా ట్రెండ్ ఉంది అది. నేను ఆల్రెడీ వినాయక చవితి శారీ కూడా ఇలాగే వచ్చింది. చాలా బాగున్నాయి ఈ శారీస్. ఇవన్నీ మీషోలోవే, మీ ప్రమోషన్ చేయట్లేదు, అన్ని మీషోలోవే, ఒకసారి చెక్ చేయండి. చాలా చక్కటి కలర్ కాంబినేషన్ శారీస్ అన్ని కూడా ముద్దుగా ఉన్నాయి, చాలా బాగున్నాయి, మిస్ కావద్దు, తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఇక్కడ బోర్డర్ కూడా ఇలా ఇచ్చారు, ఫ్రంట్ బ్యాక్ టూ సైడ్స్ ఇలా వచ్చింది. ఈ శారీ కూడా సూపర్ క్వాలిటీతో వచ్చిందండి. హండ్రెడ్ పర్సెంట్ హైలీ రికమెండ్ చేస్తాను, హ్యాపీగా పర్చేస్ చేసేసేయండి, ఓకేనా. ఇలా వచ్చింది చీర అయితే చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది, చాలా అంటే చాలా. సో నచ్చితే ట్రై చేయండి. ఇది మన నెక్స్ట్ శారీ అనమాట. కలర్ కాంబినేషన్ కూడా సూపర్ వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి నేను ఈ శారీ చూపించాలనుకున్నా. మీకు ఇది చూడడానికి అసలు ఆ పిక్చర్లో అంటే వాళ్ళు ఏదైతే చూపించారో ఆ ఇమేజ్లో చూస్తే మనకి ఏదో నార్మల్ శారీ లాగా అనిపించింది. అసలు ఈ శారీ నేను చెప్పాను కదా, మనము వీడియోస్లో చూస్తే అసలు అలా అనిపించలేదు. ఫోటో చూస్తే కంప్లీట్లీ మనకి నార్మల్ శారీ, ఏదో నార్మల్ శారీ ఉంది, బట్ నేనేంటంటే ఆరెంజ్ కలర్ ట్రెండింగ్ కదా, సో అలా బాగుండిద్ది కదా అని చెప్పి నేను ఇచ్చాను. సో వచ్చాక ఎంత హ్యాపీ ఫీల్ అయ్యానంటే ఎంత బాగా వచ్చిందో ఫ్యాబ్రిక్ క్వాలిటీ. నాకు ఇలాంటి మంచి ఫ్యాబ్రిక్ క్వాలిటీస్, మంచి శారీస్ మీకు చూపి చూపిస్తున్నప్పుడు వచ్చే ఆనందం అసలు దేనితో కూడా సరిపోదు అనమాట, అంత బాగుంటుంది. ఏంటంటే మీకు మంచి కంటెంట్ ఇస్తున్నానన్న సంతోషం ఒకటి ఉంటుంది కదా, అది చాలా బాగా అనిపిస్తుంది నాకు. సో కింద బోర్డర్ అయితే ఇలా వచ్చింది, మీరు చూడండి డీటెయిలింగ్ అంతా మీరు క్లియర్గా చూడండి, ఇలా అయితే వచ్చింది. ఇంకా చీర మనము శారీ అనేది ఇట్లా వేసుకుంటే మీరు చూడొచ్చు, వావ్ అసలు చాలా బాగుందండి శారీ. మనకి మంచిలో మధ్యలో వచ్చేసి ఒక టిష్యూ టైప్ శారీ లాగా అలా వచ్చి ఇంకా మిగిలిందంతా బోర్డర్. సో ఫ్యాబ్రిక్ క్వాలిటీ ఏంటనేది అక్కడ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. శారీ అయితే మాత్రం చాలా బాగా వచ్చింది, బోర్డర్ అంతా కూడా చాలా బాగుంది. అసలు ప్రైస్ థౌజండ్ రూపీస్ వరకు ఉందండి, ఆ కాస్ట్కి కంప్లీట్లీ వర్త్ it అనేది నా ఫీలింగ్ అనమాట, స్ట్రాంగ్ ఫీలింగ్. సో చాలా బాగుంది శారీ అయితే, చాలా చక్కటి కలర్ కాంబినేషన్ ప్యాటర్న్. అండ్ కింద కూడా మనకి ఇలా వచ్చింది, సూపర్గా వచ్చిందండి. హైలీ రికమెండ్ చేస్తాను, తప్పకుండా ట్రై చేసి చూడండి, మిస్ చేసుకోవద్దు. అండ్ కింద బోర్డర్ కూడా మనకి ఇలా వచ్చింది చూసారా. ఇంకా దీనికి వచ్చేసి బ్లౌజ్ బ్లౌజ్ కూడా మనకి ఇలా ఇచ్చారు. బ్లౌజ్కి మనకి సేమ్ ఆరెంజ్ ఇచ్చి ఉంటే కంప్లీట్లీ ఆడ్ లుక్ అయిపోయిందండి. చక్కగా మనకి ఈ ఆనియన్ పింక్, ఇది onion pink colour, onion pink ఇచ్చేసి దానికి ఇట్లాగా డార్క్ ఆరెంజ్ కలర్ అనేది ఇచ్చారనమాట. సో బ్యూటిఫుల్ ఫ్రెండ్స్, చాలా బాగుంది. చాలా కొత్త కలెక్షన్ చూపిస్తున్నాను, నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. సో ఇలాంటి కలెక్షన్స్ కోసం మన ఛానల్ ఫాలో చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ ప్లాన్ చేశాను. సూపర్ అండి శారీస్ అండ్ జ్యువెలరీ అడుగుతున్నారు, తప్పకుండా మంచి జ్యువెలరీ ఆర్డర్ చేశాను. కొన్ని వచ్చాయి, ఇంకొన్ని రావాలి. సో వచ్చాక వన్ టూ డేస్లో నేను జ్యువెలరీ వీడియో కూడా పోస్ట్ చేస్తాను, మీరు ఒకసారి చెక్ చేస్తూ ఉండండి. నేను మళ్ళీ చెప్తున్నా, ట్వంటీ ఫోర్ అవర్స్ మీ డే టైంలో టెన్ మినిట్స్ మన ఛానల్ కోసం స్పెండ్ చేయండి. మీకైతే ఒక మంచి కంటెంట్ మీకు చేరుతుంది నా ద్వారా. సో ఇదనమాట మన నెక్స్ట్ శారీ, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ. కొంతమంది అమ్మలు అడుగుతున్నారు, పెద్దవాళ్ళకి కూడా చూపించమ్మా శారీస్ అని చెప్పి అడిగారు. సో అమ్మ మీకోసం ఈ శారీ నేను చూపిస్తున్నాను. సో చూడండి, ఇది అయితే కొంచెం పెద్దవాళ్ళకి మాత్రమే బాగుంటుంది. చాలా కొత్తగా వచ్చిన శారీ, లేటెస్ట్ శారీ అనమాట. శారీ చూడండి మీకు ఇలా అయితే వచ్చింది. ఇది మదర్స్ ఏజ్ వాళ్ళకి, ఇంకొంచెం పెద్ద ఏజ్ వాళ్ళకి చాలా బాగుంటుంది. సో ఇది ఓపెన్ చేద్దాము, ఎలా వచ్చింది ఏంటో నేను కూడా చూస్తాను. ప్యాకింగ్ అయితే చాలా ప్రాపర్ ప్యాకింగ్ ఇచ్చారు. అండ్ శారీ వచ్చేసి ఇదిగోండి ఇలా. వావ్, ఇది మనకి బ్లౌజ్ అండ్ పళ్ళు రెండు ఒకే సైడ్ ఇచ్చారు. ఇక్కడ చూసారా, మనకి పైన బోర్డర్ ఇలా వచ్చిందా పళ్ళుకి. ఇది ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ కి పళ్ళు పైన కింద బోర్డర్ అనేది ఇలా ఇచ్చారనమాట. ఇక్కడ నుంచి పళ్ళు అనేది స్టార్ట్ అయింది. పళ్ళు కూడా చాలా నీట్ గా రిచ్ గా ఉంది. ఈ కలర్ కాంబినేషన్ మనకి ఎప్పటి నుంచో ఉన్న కలర్ కాంబినేషన్ అయినా చాలా ట్రెడిషనల్ గా ఉంటుంది. మా మమ్మీకి మ్యారేజ్ శారీ కూడా సేమ్ ఇదే కలర్ కాంబినేషన్ అండ్ నా మ్యారేజ్ శారీ కూడా ఇదే కలర్ కాంబినేషన్. సో ఇది అంత ఫేమస్ కలర్ కాంబినేషన్ కదా, సో చాలా బాగుండిద్ది ఈ కలర్ కాంబినేషన్. ఇంకా శారీ మొత్తం మనకి అంత పెద్దవాళ్ళు కూడా కట్టుకోగలిగేలాగా స్మూత్ ఫ్యాబ్రిక్ తో, ఒక షైన్ అంటే స్మూత్ ఫ్యాబ్రిక్ తో వచ్చిందండి.
ఈ శారీ కూడా మీరు డెఫినెట్గా ట్రై చేయాల్సిన శారీ, చాలా బాగుంది. మదర్స్కి కానీ వాళ్ళ మదర్స్కి కానీ అట్లా పెట్టడానికి కట్టుకోవడానికి చాలా బాగుంటుంది. ఇంటికి ఎవరైనా పెద్దవాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి పెట్టడానికి చాలా బాగుంటుంది. ఈ శారీ తక్కువ ప్రైస్లో చాలా మంచి క్వాలిటీతో వచ్చింది. హండ్రెడ్ పర్సెంట్ హైలీ రికమెండ్ చేస్తాను, తప్పకుండా ట్రై చేయండి. కింద కూడా బోర్డర్ ఇలా వచ్చింది. సూపర్ అండి, సూపర్, చాలా క్యూట్ లుకింగ్ ఉందన్నమాట. అండ్ దీనికి వచ్చేసి ఇది ప్లెయిన్ పార్ట్ ఏం కాదు, జస్ట్ కట్టు చెంగుకి మనకి జస్ట్ ఇలా వస్తుంది కదా, అది కట్టు చెంగు. ఇది ప్లెయిన్ పార్ట్ ఏం కాదు, ఇలా అయితే వచ్చింది. సో బ్యూటిఫుల్ ఫ్రెండ్స్, శారీ చాలా మెత్తగా ఉంది. అమ్మ ఈ వీడియో మీరు చూస్తే గనక కామెంట్ చేయండి, మీకోసం ఈ శారీ అయితే నేను చూ తెచ్చాను. అంటే ఒక sixty seventy sixty sixty five years మా మా ఏజ్, సో మాకు కూడా శారీస్ చూపించండి అని అడిగారు, అందుకని చెప్పి నేను చూపిస్తున్నాను. ఈ శారీస్ మీకు బాగుంటాయని నా నా స్ట్రాంగ్ ఒపీనియన్ అనమాట. ఇది మనకైనా వాళ్ళకైనా ఎవరికైనా చాలా బాగుంటుంది. మంచి కలర్ కాంబినేషన్, తక్కువ ప్రైస్లో వచ్చింది, తప్పకుండా ట్రై చేయండి. నాకు కూడా కట్టుకోవాలనిపిస్తుంది, చూస్తాను ఇది బ్లౌజ్ అది మ్యాచ్ చేసుకొని కట్టుకోవడానికి, కానీ చాలా బాగుంది. నాకన్నా మదర్స్ వేసుకుంటేనే ఇది అందంగా ఉంటుందని నా ఒపీనియన్. అండ్ ఇంకా నెక్స్ట్ లాస్ట్ శారీ వచ్చేసి ఈ శారీ మీరు ఎప్పటి నుండో చూస్తున్నారు కదా, సో ఈ శారీ కూడా నేను చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి ఒక టిష్యూ టైప్ వచ్చింది. ఇంకా బ్లౌజ్ వచ్చేసి మనకి ఇది రెడ్ కలర్లో ఇలాగా బ్లౌజ్ అనేది ఇలా వచ్చింది. అండ్ కింద ప్యాటర్న్ కూడా ఇలాగా. ఇంకా చీర మొత్తం చూస్తే ఇది ఓవరాల్గా ఇదిగోండి ఇలా చీర చూస్తే మనకి ఇలా వచ్చింది. కలర్ కాంబినేషన్ శారీ అయితే ఇలా వచ్చింది. ఇంకా చీర మొత్తం ఇది ఓవరాల్గా చాలా అంటే చాలా బాగా వచ్చింది. అంటే రెగ్యులర్గా కాకుండా టిష్యూలోనే ఇట్లా డిఫరెంట్గా వచ్చింది. ఇలాగా గోల్డెన్ పైన ఇలా టిష్యూలా ట్రై చేయాలంటే ట్రై చేయండి. బట్ నా సజెషన్ ఏంటంటే ఇప్పుడు నేను చూపించిన అన్ని శారీస్లో ఇది దీనికి లాస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఎందుకంటే ఈ గోల్డెన్ కలరు ఈ రెడ్ కలరు అంత బాగా అనిపించదు బయటకి. అంటే కొంచెం లుక్ వైజ్గా కూడా అంత పట్టు లుక్ అయితే కనిపించట్లేదు నాకు ఈ శారీకి. సో అందుకని చెప్పి లాస్ట్ చూపించాను, నాకు అంతగా నచ్చలేదు. అండ్ ఎవరైనా ట్రై చేయాలంటే ట్రై చేయండి, కాస్ట్కి వర్త్ అయితే కాదనట్లేదు, బట్ ఈ ఫస్ట్ వాటికి ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే ఇచ్చేయండి. అండ్ నేను వేస్ట్ చేసిన శారీ ఎలా ఉంది చెప్పండి, గుర్తుపట్టారా? ఇది కూడా మీషోలో పర్చేస్ చేసిన శారీ, చక్కగా లైట్ వెయిట్ శారీ, భలే ఉంది, బాగుందని చెప్పి ఉంచి పెట్టుకున్నాను. ఇట్లా మల్టీ కలర్ వచ్చింది కదా, ఎప్పుడైనా ఇట్లా వేసుకొని వీడియో చేయడానికి వాటికి బాగుండేది కదా అన్నట్టు ఉంచి పెట్టుకున్నా. సో మీకు నచ్చితే ట్రై చేయండి. ఈ బ్లౌజ్ కూడా మీషోలో అయితే చాలా, మీషో స్టార్ట్ చేసినప్పుడు పర్చేస్ చేశానండి ఈ బ్లౌజు, చాలా బాగుంది. అండ్ ఇప్పుడు ఈ శారీస్ అయితే ఏది మిస్ చేసుకోవద్దు, అన్ని కూడా మంచి కలర్ కాంబినేషన్ శారీస్ అనేవి నేను మీ ముందు తీసుకొచ్చాను. సూపర్ సూపర్ సూపర్, చాలా చాలా బాగుంది. ఇప్పుడు ఈ వీడియోకి నేను కట్టుకొని చూపించినా చూపించిపోయినా షార్ట్స్లో అయినా డెఫినెట్గా చీరలు కట్టుకొని యాడ్ చేస్తాను. ఎందుకంటే because of rain, ముంబైలో హెవీ రెయిన్స్ ఉన్నాయి, సో పవర్ కట్ అయింది సడన్గా, అందువల్ల నేను వీడియో లేట్గా చేశాను. సో that అందుకే ఇప్పుడు నేను ఈ చీరలు కట్టుకోను, అవ్విద్దో అవ్వదో తెలీదు, అవ్వకపోయినా నేను షార్ట్స్లో యాడ్ చేస్తాను, ఓకేనా? సో డెఫినెట్గా ట్రై చేయండి నచ్చితే కనుక. లింక్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఉంటే ఒకసారి చెక్ చేసి పర్చేస్ చేసుకోండి. Thank you for watching, bye.